హలో అండి, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి శుక్రవారం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసుకున్నాను, ఎలా జరుగుతుంది అన్నది ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. చూడండి, శుక్రవారం వస్తే ఈ విధంగా అయితే నా చూడండి, ఈ విధంగా గడప కడిగి పసుపు బొట్లు అవి పసుపు కుంకుమ అది బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంటి ముందు ముగ్గు అవి పెట్టుకున్నాను. భలే చూడడానికి మనసుకి ప్రశాంతంగా ఉంది, పాజిటివ్ వైబ్రేషన్ లాగా ఉంది. ఇంకా ఇంటి ముందు కన్నయ్య దగ్గర కూడా అయితే మంచిగా ముగ్గు అది వేసానండి. చూడడానికి చాలా బాగుంటుందండి. శుక్రవారం వస్తే ఇంకా తొందర రోజు లెగిసి కంటే చాలా తొందరగానే లెగాల్సి వస్తుంది. రోజు 5:30కి లేస్తున్నారు, 5కే లెగాల్సి వస్తుంది. ఎందుకంటే బయట కడగాలి, ఇంట్లో గుమ్మాలు తడబట్టెట్టుకోవాలి. ఇంకా బయట చూడండి, ఈ విధంగా అయితే మంచిగా రంగులు అవి వేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. మా ఇంటి ముందు పెద్ద చెట్లు ఉన్నాయండి, అట్లా ఆకులు పడతానే ఉంటాయి మనం ఎంత చేసినా కానీ. కానీ మనం చేసేదైతే మనం చేసుకోవాలి కదా, నాకైతే తప్పదు, చేయాల్సిందే. ఆ తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పసుపు కుంకుమ బొట్టలు అయితే పెట్టుకొని మంచిగా అయితే రెడీ చేసుకుని పువ్వులు అవి పెట్టుకున్నాను. నేను పెట్టిన రంగుల ముగ్గులు ఎలాగున్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇత్తడి ప్రమిదలు వచ్చేసి నేను కొత్తగా కొనుక్కున్నానండి. పాత అస్తమానం తోమి పెట్టడానికి టైం కుదరట్లేదు. ఒక సెట్ తోమి పెట్టుకుంటే ఇంకోటి మళ్ళీ పూజ చేసుకోవడానికి రెడీగా ఉంటాయని చెప్పేసి కొనుక్కున్నాను. అవి వచ్చేసి జత అయితే 350, సింగిల్ది అయితే 150 చొప్పున అయితే పడిందండి చిన్నది. అలాగైతే అవి తీసుకొని మంచిగా ఒత్తులు అవి వేసుకొని, కొత్తవి కదా పసుపు బొట్లు అవి పెట్టేసి మంచిగా మూలన పెట్టుకొని అయితే పూజ అయితే నేను చేసుకున్నానండి. పువ్వులు కూడా అయితే ఆ రోజే తీసుకొని మంచిగా పువ్వులు అయితే పూజ అయితే చేసుకున్నాను. తులసి మొక్క దగ్గర కూడా రెడీ చేసి పెట్టాను కదా, పూజ అయితే చేసుకుని సూర్య నమస్కారం చేసుకున్నాను. ఇంకా మా ఇంటి ఎదురు కన్నయ్య ఉంటుంది, కన్నయ్య దగ్గర కూడా అయితే పువ్వులు అవి మార్చి మంచిగా నీళ్ళు అవి మార్చి పువ్వులు అవి పెట్టి నమస్కారం అయితే చేసుకున్నాను. శుక్రవారం వస్తే నాకు ఈ విధంగా హడావుడిగా ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది కామెంట్ అయితే చేయండి. ఇంకా రుబ్బురోలు పత్రం ఉంటుంది కదా, అది కూడా కనుక్కొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. నాకైతే ఈ విధంగా ఇది వచ్చేసి టట్టిల వైన్ అండి, గడ్డిలాగా పెరిగిపోద్ది. నాకైతే చాలా ఇష్టం, పచ్చగా ఉంటుంది, గ్రీన్గా చూస్తుంటే పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అయితే. ఇంకా గురువారం నైటే గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. పొద్దున మరొకసారి తడబట్టు పెట్టుకొని ముగ్గులు అవి పెట్టుకొని కొంచెం పసుపు బొట్లు అవి పెట్టుకొని పువ్వులు అవి పెట్టుకుంటాను. గ్యాస్ పొయ్యి కదా, ముందు ముట్టించేటప్పుడు ఎప్పుడైనా నమస్కారం చేసి ముట్టించుకుంటాను. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంటికి ధూపం అయితే వేస్తానండి. దేవుడి గదిలో అయితే ధూపం వేసిన తర్వాత అన్ని గదుల్లోనూ ధూపం వేసి బీరువాకి ఇంకా ద్వారబంధంకి తులసి మొక్క దగ్గర మొత్తం అయితే సాంబ్రాణి ధూపం వేస్తానండి. శుక్రవారం మంగళవారం మర్చిపోకుండా ధూపం అయితే వేసుకుంటాను నేను. వేసుకున్న తర్వాత మొక్కల దగ్గర కూడా అన్ని మొక్కలకు కూడా ధూపం వేస్తాను. ఎందుకంటే చీడపీడ పురుగులు ఏమన్నా ఉంటే పోతాయి కదా అని చెప్పి ధూపం అయితే వేసుకొని ఆ విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా పిల్లలకి రెడీ చేయాలండి, అప్పటికే టైం అయిపోతూ ఉంది. నేను మళ్ళీ రెడీ అవ్వాలి, పిల్లలకి జుట్టులు వేయాలి, చిన్న పాప కూడా ట్రిప్ ఉంది, ఆమెకు కూడా స్నాక్స్ అయితే చదరాలి, టైం అయిపోతుంది. కాలేజీకి వెళ్ళే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి పిల్లలు అయితే ఆన్ చేసి పెట్టేస్తారు, నేను వచ్చేసరికి అయిపోద్ది అది.
మా చిన్న పాప వాళ్ళ స్కూల్లో ట్రిప్కి తీసుకెళ్తున్నారని చెప్తే ఆ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. 300 అయితే పడింది. ఆ బ్యాగ్ తీసుకున్న తర్వాత ఆ బ్యాగ్లో కొన్ని స్నాక్స్, ఇంకా వేరే యూనిఫామ్ ఉంది. ఆ యూనిఫామ్ అన్నీ పెట్టుకుని అయితే రెడీ చేసుకుంది. ఇంక ఇక్కడికి వచ్చేసి పెద్ద పాపకి అయితే జుట్టు వేస్తున్నానండి. టైం అయిపోతుంది ఆల్రెడీ. నేను ఇద్దరికి రెడీ చేయాలి, లంచ్ బాక్స్ పెట్టాలి, ఇల్లు అంది తుడుచుకొని పూజలు అవి చేసుకోవాలి. చాలా టైం అయిపోద్దండి నాకైతే. శుక్రవారం వస్తే చాలా పెద్ద టాస్కే ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని, ఇంత పెద్ద ఇల్లుని అంతా మెయింటైన్ చేయాలంటే నాకు చాలా కష్టం.
నేనైతే ట్రిప్కి వెళ్తున్నా. ఈవినింగ్ వచ్చి ట్రిప్ ఎలా ఉంది మొత్తం చెప్తా. ఓకే,
ఒక్కొక్క వస్తుంది, ఎంత బాగుంది.
చూడు ఎంత బాగుందో.
ఇది వచ్చేసి మా చిన్న పాప స్కూల్ అండి. ఆల్రెడీ ట్రిప్కి వెళ్ళాల్సిన వాళ్ళు వచ్చేసారు, లోపల ఉన్నారు. మా అమ్మాయిని కూడా అక్కడ దించేసి పెద్ద పాపను అయితే తీసుకుని వెళ్తున్నాను. వెళ్ళే దారిలో స్వెటర్లు షాపులు అప్పుడే తెరుస్తున్నారండి. మంచు అయితే చాలా ఉన్నదండి. ఇంకా స్వెటర్లు, మఫ్లర్లు, రగ్గులు అన్నీ అమ్ముతారు. ఆ రోజు అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందండి. అసలు 5 నిమిషాలు ట్రాఫిక్లోనే వెయిట్ చేయాల్సి వచ్చింది. కాలుతో ఇలా దేక్కుంటూ వెళ్ళినట్టు వెళ్ళాల్సి వచ్చింది స్కూటీ మీద. నాకు చేతులే చాలా నొప్పి పుట్టాయి, ఎందుకంటే బ్రేక్ పట్టుకుంటూనే వెళ్ళాలి కదా. ఇంక ఇంటికి వచ్చేసి, ఇంటికి వచ్చిన తర్వాత మాకు టిఫిన్ రెడీ చేసి ఆ తర్వాత వంట అయితే రెడీ చేసానండి. వంకాయ, ఆలుగడ్డ, టమాటా వండేసి ఇంకా చారు పెట్టాను. పెరుగు అయితే తోడు పెట్టాను. నైట్ తోడుకున్నది పెరుగు మేము ఎప్పుడో సమ్మర్లో అయితే తింటాం, కానీ చలికాలం కదా ఎప్పుడో ఒకసారి తింటాము. ఆ తర్వాత బట్టలు అవి ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత మా ఆయన నేను టిఫిన్ అయితే చేసేసాం. మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయింది. కాసేపు ఒక అరగంట అటు ఇటు టీవీ చూసుకుంటూ అయ్యేసరికి ఇంకా 4 టైం వచ్చేసి 4 అయ్యింది. 4 అయితే మళ్ళీ డ్యూటీ ఎక్కాల్సిందే. నేను బట్టలు అవి తీసాను. శీతాకాలం కదా, మళ్ళీ చల్లగా అయిపోతాయని చెప్పి బట్టలు అవి తీసేసి ఇంకా కాఫీ పెట్టుకున్నాను. కాఫీ కలుపుకొని
అయితే నానబెట్టానండి. ఇడ్లీ అయితే ఇడ్లీ, గారెలు అయితే గారెలు. మంచిగా కొంచెం ఎక్కువ నానబెట్టాను గారెలకి. కాలేజీకి టైం అయిపోయింది ఫ్రెండ్స్. కాలేజీకి వెళ్ళి పెద్ద పాపను తీసుకొచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అంతవరకు బాయ్.
పెద్ద పాపని ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి అది ఊడ్చేసుకుని స్నానం వచ్చేసి మళ్ళీ అయితే దీపం అది పెట్టేసుకున్నాను అండి. నేను 2 పూట్ల దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా టైము చిన్న పాప తీసుకురావడానికి ఏమో 9కి రమ్మని చెప్పి మెసేజ్ పెట్టారు. ఇక సందీప్ వచ్చారు. సందీప్ మా ఆయన అయితే వచ్చారు. సందీప్ అప్పుడు కార్తీక మాసం దీపావళికి ముందు పెట్టాము లైట్లు, నెల పైన అయిపోయింది తీవా సందీప్ అంటే చెప్పి తీస్తున్నాడు సందీప్. చిన్న వీడియో క్లిప్ తీసాను, తీయొద్దన్నాడు కానీ తీసేసాను అయినా చోటుగా.
ఇది వచ్చేసి ఓడలకాయ వాటికి పనిచేస్తుందని కొంచెం గట్టిగా రుబ్బాను. ఇదేమో ఇడ్లీకి అండి. ఇడ్లీ పునుగులు అవన్నీ వేసుకోవచ్చు. ఒకటేసారి ఒక 2-3 రకాలకు రుబ్బేసుకున్నాం అనుకో, ఒక 4-5 రోజులు అయితే టిఫిన్ గడిచిపోతుంది మంచిగా. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. వడలకి అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకునే కంట తర్వాత రోజు వేసుకుంటే క్రిస్పీగా క్రంచీగా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
స్కూల్ నుండి మెసేజ్ వచ్చింది చిన్న పాప అనేసి. ఇంక పెద్ద పాప నేనైతే వెళ్ళాము, తీసుకొని వచ్చాము. పేరెంట్స్ పేర్లు పిల్లల్ని అడిగితే టీచర్స్ పంపిస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మాయిని కూడా పిలిచాము, ఇంకా పంపించేశారు. ఇంటికైతే వచ్చేసి ఇంకా స్నానం చేసి డిన్నర్ రెడీ చేసాను, తినేసాము ఇంకా అందరం కలిసి. ఇంకా టైం వచ్చేసప్పటికే 11 అయిపోయింది.
Good night friends, time 11 అవుతుంది. ఇప్పుడైతే పడుకున్నాను. ఈరోజు ఇంతే వీడియో. Good night.
Video వచ్చేసి అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్, నమస్కారం.